ఓం నమః శివాయ. శివో గురుః శివో వేదః శివో దేవః శివః ప్రభుః శివ అస్మ్యహం శివః సర్వః శివాదన్యన్న కించన. గురువు శివుడు, వేదము శివుడు, దేవుడు శివుడు, ప్రభువు శివుడు, నేను శివుడను, సమస్తం శివుడే, శివుని కంటే వేరుగా ఏదియు ఒక ఇంతైనను లేదు అని సాక్షాత్ వరాహోపనిషత్ చెప్పడం జరిగిందనమాట. సర్వాన్ని ఆవరించినటువంటి ఆకాశం ఎక్కడ ఉన్నది? అంతటా ఉన్నది. మట్టితో తయారు చేయబడిన కుండలో మట్టి ఎక్కడ ఉన్నది? కుండంతటా ఉన్నది. ఇదే విధంగా సర్వాన్ని ఆవరించిన ఆకాశాన్ని కూడా ఆవరించినటువంటి, వ్యాపించినటువంటి దైవము శివుడు. శివుడు అంటే మళ్ళీ రూపాన్ని తీసుకొస్తారేమో. దేహము పేరు లేని, నామరూపాలు లేని ఒక చైతన్య శక్తియే శివుడు, నిరాకారుడే శివుడు. కుండలో అణు అణువున మట్టి ఎలా ఉందో అదేవిధంగా జగత్తులో అణు అణువున ఉన్న దైవం శివుడే. అందుకే సర్వం శివమయము అని సర్వ మహాత్ములు తమ యొక్క అనుభవ అనుభూతులతో లోకానికి చెప్పి వాళ్లే సాక్ష్యంగా నిలిచారండి. సర్వం శివమయము అని ఎన్నో శాస్త్రాలు కూడా మనకి చెప్పడం జరిగింది. శివుడు సర్వవ్యాపి అని సర్వ ఉపనిషత్తులు కూడా ముక్త కంఠముతో లోకానికి చెప్పడం జరిగింది. ఈశావాస్యోపనిషత్తు ఏమన్నదో చూడండి. ఈశావాస్యమిదంగం సర్వం యత్కించ జగత్యాం జగత్. ఈ సమస్త చరాచర ప్రపంచమంతా శివుడిచే పరివ్యాప్తమై ఉన్నది. జగత్తులో అణువణువున శివుడు కొలువై ఉన్నాడు అని చెప్పడం జరిగిందనమాట. సర్వం చరాచరం ఆచ్ఛాదనీయం పరమాత్మన అంటే ఈ చరాచర ప్రపంచమంతా ఈశ్వరునిచే ఆవరించబడి ఉన్నది. ఈ విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. భూమి కంటే జలం సూక్ష్మమైనది, అందుకే భూమిని జలం ఆవరించి ఉంది. జలం కంటే సూక్ష్మమైనది ఏమిటండి అంటే అగ్ని, అందుకే నీటిని అగ్ని ఆవరించి ఉంది. అగ్ని కంటే సూక్ష్మమైనది వాయువు, అందుకే అగ్నిని వాయువు ఆవరించి ఉందండి. వాయువు కన్నా సూక్ష్మమైనది ఆకాశం, అందుకే వాయువును ఆకాశం ఆవరించి ఉంది. మరి ఆకాశం కంటే సూక్ష్మమైన వాడు శివుడు కాబట్టి ఆ ఆకాశాన్ని కూడా వ్యాపించి ఉన్నాడు శివుడు.
సర్వ హృదయాలలో నివసిస్తూ సర్వాన్ని ఆవరించిన దైవము శివుడండి. ఇప్పుడు సర్వ హృదయాలలో శివుడు కొలువై ఉన్నాడని, సర్వజీవులను సర్వాన్ని శివుడు వ్యాపించి ఉన్నాడని మనం తెలుసుకున్నాం కదండి. ఇక్కడ మనకు ఒక విషయం తెలుసుకోవాలి. ఎవరైతే ఆత్మసాక్షికా ఆత్మసాక్షాత్కారం పొందారో, ఆ నిష్టను పొందారో, బ్రహ్మజ్ఞాన నిష్టను సాధించారో వారు కూడా సర్వ హృదయ నివాసులు అవుతారంట. అంటే ప్రతి వ్యక్తి శరీరంలో వ్యాపించిన ఆత్మ చైతన్య శక్తులే వాళ్ళు అవుతారు, సాక్షాత్తు శివుడే అవుతారట వాళ్ళు. వారు కూడా సర్వాన్ని ఆవరించిన దైవం అవుతారట. ఈ సత్యాన్ని ఎంతోమంది సిద్ధ గురువులు నిరూపించారనమాట. శ్రీకృష్ణుడు ఏమన్నాడో విందాం. అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయస్థిత అన్నాడు. అంటే అర్జున, నేను ఆత్మస్వరూపాన్ని, నేను సర్వభూత హృదయాలలో కొలువై ఉంటాను అని శ్రీకృష్ణుడు అన్నాడు. అదేంటండి ఇప్పుడు దాకా శివుడు ఉంటాడు అని చెప్పారు కదా, మరి శ్రీకృష్ణుడేమో నేనున్నానని అంటాడేమిటి అని అనొచ్చు. ఎందుకంటే అంతటా ఉన్నది శివుడే, మనలోనూ శివుడు ఉన్నాడు. మరి మనమెవరు అంటే మనము శివుడమే, శివస్వరూపమే. కానీ దేహమే నేను, మనస్సే నేను అని అజ్ఞానంలో తెలియకపోవడం చేత, మనల్ని మనం గుర్తించకపోవడం చేత అనుకుంటున్నాం దేహమే నేనని. ఎప్పుడైతే మన మనస్సులోనున్నటువంటి ఆత్మ చైతన్య శక్తిలో మునుగుతుందో దాన్ని ఆత్మదర్శనం అంటారు. ఇప్పుడు ఆత్మదర్శనం పొందిన వాళ్ళు శివులు అవుతారు అనమాట. అంటే సాక్షాత్తు శివస్వరూపం అవుతారనమాట. అంటే ఇప్పుడు కూడా మనం శివుడే, కానీ ఆ విషయం మనకు అనుభవంలో లేదు కదా. కొబ్బరికి చిప్ప అతకబడి ఉన్నట్టు ఆత్మ చైతన్యమైన మనం శరీరానికి అతకబడి ఉన్నాం అనమాట లోన. ఎప్పుడైతే పక్వానికి వచ్చిందో ఆ కొబ్బరి చిప్ప నుండి వేరైనట్టు ఆత్మ చైతన్య శక్తి అయిన మనం శరీరానికి అంటబడి ఉన్న మనం విడిపోతాం అనమాట. విడిపోయినప్పుడు అప్పుడు మనకు ఆత్మ అనుభవంలోకి వస్తుంది. అప్పుడు అనొచ్చు మనం అందరం కూడా నేను శివుడిని అని. అప్పుడు దాకా మనం ఎవరం జీవులం అనిపించుకుంటాం అనమాట. జీవుడు అని అంటారు వాళ్ళనే. మరి శ్రీకృష్ణుడు లాంటి గురువులు మరి ఆ ఆత్మదర్శనాన్ని పొందారు, దాంట్లో నిష్టం సాధించారు. అంటే నిరంతరం ఆత్మగా వాళ్ళు నిలబడ్డారు. కాబట్టి వాళ్ళు అనొచ్చు నేను శివుడను అని. అహమేకో నిరంజన, నేను ఒక్కడినే ఏ సంబంధం లేక ఉన్నానని దత్త భగవానుడు కూడా అన్నాడండి. నేను సర్వజీవుల అంతర్యామిని, నేను అంతటా ఉంటాను అని బాబాగారు అనడం జరిగిందనమాట.
అలాగే జీవుడే శివుడు, శివుడే సర్వహృదయ నివాసి అని వేమన కూడా అన్నాడు. అనడమే కదండి, వాళ్ళు నిరూపించారు. బాబాగారు ఉన్నారు, ప్రతి ప్రాణిలో నేనున్నానని నిరూపించారు బాబాగారు అనుభవం ద్వారా. ఎందుకంటే ఆ స్థితికి ఆయన చేరుకున్నారు కాబట్టి. వేమనన్నాడు, సకల జీవములను సమముగా నుండడి అతని క్రమము తెలియను అతడే యోగి, అతడు నీవే అనుట నన్యుండుగాడయా విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. నాయన, శివుడు ఎవరో కాదురా బాబు, నీవే. నీకంటే శివుడు అన్యమైన వాడు కాదు. శివుడు వేరు నేను వేరు అనుకుంటాను నాయన. శివుని పూజిస్తూనే ఉన్నావు, నీవు కూడా శివుడివే. ఈ సత్యాన్ని ఎప్పుడు తెలుసుకుంటావయ్యా? నీవు శివుడవే. సకల జీవులలో సమానంగా శివుడున్నాడు, నీలో కూడా ఉన్నాడు, సదా ప్రకాశిస్తూ ఉన్నాడయ్యా, అది తెలుసుకోవయ్యా ముందు అని వేమన మనకు చెప్పడం జరిగిందనమాట. కాబట్టి శివుడు లోకంలో అణువణువున వ్యాపించి ఉన్నాడు. అసలు ఏ రూపంలో వ్యాపించి ఉన్నాడు? నిరాకారంగా ఉన్నాడు. అలాగే కొన్ని కొన్ని సాకార రూపాల్లో కూడా వ్యాపించి ఉన్నాడు. మరి ఎలా వ్యాపించి ఉన్నాడో మరొక వీడియోలో తెలుసుకుందాం. తప్పనిసరిగా ఆ వీడియో కూడా చూడండి. లైక్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.